స్వాగతిస్తాం. ఎందుకంటే అప్పట్లో లాగా మాకు ఇప్పుడు ఎలాంటి భయాలు లేవు అధ్యక్ష. ప్రతిపక్ష నాయకురాలు ఇందిరాగాంధీ పదే పదే గెలిచారు, పదే పదే గెలిచారు అంటున్నారు అధ్యక్ష. ఆ ఎన్నికల గురించే మాట్లాడుకుంటున్నాం. నైన్టీన్ సెవెంటీ వన్ జనరల్ ఎలక్షన్స్లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం త్రీ ఫిఫ్టీ టూ స్థానాలు గెలిచింది అధ్యక్ష. అద్భుతం, చాలా ఘన విజయంగా అనిపించవచ్చు. కానీ ఇది న్యాయమైనదేనా, రాజ్యాంగబద్ధమైనదేనా? అలహాబాద్ హైకోర్టు అలా భావించలేదు అధ్యక్ష. ఆమె నైన్టీన్ సెవెంటీ వన్ జనరల్ ఎలక్షన్స్లో ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తూ ఒక ప్రభుత్వ అధికారిని తన సొంత ప్రయోజనాల కోసం నియమించుకున్నారు అని చెప్పి తన ఎన్నికను రద్దు చేసింది. అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో ఆమెకు తాత్కాలిక ఊరట లభించింది. అయినా పార్లమెంట్లో ఓటు హక్కును నిలిపివేసింది అంటేనే మేడం గాంధీ తన నైతిక స్థిరతను కోల్పోయింది అని కోర్టులు భావించాయి అధ్యక్ష. ఇలాంటి తప్పిదం జరిగినప్పుడు ఏం చేయాలి అధ్యక్ష? ఒక న్యాయ న్యాయస్థానాన్ని ఆశ్రయించాలి. కానీ మేడం గాంధీ ఏం చేశారు? న్యాయస్థానాన్ని ఆశ్రయించకుండా తన మంత్రి వర్గాన్ని సైతం పక్కన పెట్టి రాష్ట్రపతికి ఒక టాప్ సీక్రెట్ లెటర్ రాశారు అధ్యక్ష. ఇంటర్నల్ డిస్టర్బెన్సెస్ అంటే అంతర్గత సంక్షోభం ఉందన్న నకిలీ కారణంతో ఎమర్జెన్సీని విధించారు. దానికి కారణం దేశ భద్రతన కాదు, కేవలం తన అధికారాన్ని నిలుపుకోవటం మాత్రమే అధ్యక్ష. అలా జూన్ ట్వంటీ ఫైవ్ రాత్రిన మన స్వతంత్ర భారతదేశంలో ఒక చీకటి అధ్యాయం మొదలైంది. ఇది మన ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ. వాటి తాలూకు గాయాలు ఇప్పటికీ మన కళ్ళ ముందు కదులుతున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో నిజంగానే మన భారతదేశం అంతర్గత సంక్షోభంలో ఉందా? అన్ని దేశాలకు ఉన్నట్లే మనకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆర్థిక సంక్షోభం, చమురు సంక్షోభం, ఇన్ఫ్లేషన్, స్టాగ్నేషన్ లాంటివి. కానీ ఎక్కడైనా సాయుధ తిరుగుబాటు ఉందా? మన దేశ సావర్నిటీ, యూనిటీ అండ్ ఇంటిగ్రిటీకి పెనుముప్పు వాటిల్లిందా? ప్రతిపక్షాలే ప్రతిపక్షాలే దీనికి సమాధానం చెప్పాలి అధ్యక్ష. దేశం ఆపదలో లేనప్పుడు ఎందుకు ఈ ఎమర్జెన్సీ? అధ్యక్ష, నేను ప్రతిపక్షాలను సవాలు చేస్తున్నాను. జాతీయ భద్రత ప్రమాదంలో ఉండే ఉంది అని చెప్పే ఒక గట్టి ఆధారాన్ని సభ ముందు పెట్టమని నేను ఇవాళ ప్రతిపక్షాలని సవాలు చేస్తున్నాను అధ్యక్ష. ఆనాటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, పలకలేక పక్కన పడిన ప్రజాస్వామ్యం, నడవలేక నిలిచిపోయిన న్యాయస్థానం. ఆనాడు రాసిన ప్రతి కవితని ఒక కుట్రగా చేశారు అధ్యక్ష. ప్రతి ప్రశ్నని ఒక దేశద్రోహంగా భావించారు.
అధ్యక్ష, శాంతియుత నిరసనలు, సమ్మెలు అన్నవి ప్రజాస్వామ్య హక్కులు. అవి దేశద్రోహం ఎలా అవుతాయి అధ్యక్ష? ప్రజలు నాయకుల్ని ఎన్నుకున్నారు. వారు ఏదైనా తప్పు చేస్తే అడిగే బాధ్యత కూడా ప్రజలకే ఉంటది అధ్యక్ష. అయితే జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రాత్రిన జీవించే హక్కును సైతం కాలరాస్తూ, పోరాడి సాధించుకున్న హక్కులను నిర్వీర్యం చేస్తూ ప్రజాస్వామ్యం ప్రశ్నార్థకంగా మారిన రోజున మీడియా మూగబోయింది. బహదూర్ షా జఫర్ మార్గ్లో విద్యుత్ కోతను విధించారు. ప్రెస్ కౌన్సిల్ను మూసివేశారు. అప్పటికే ప్రతిపక్ష నాయకులైన వాజ్పేయి గారిని, అద్వానీ గారిని, మొరార్జీ దేశాయ్ గారిని కారణం లేకుండా అరెస్ట్ చేశారు అధ్యక్ష. చివరికి చిన్న పిల్లల్ని సైతం వదలేదు అధ్యక్ష. వీటన్నిటిని నిరసిస్తూ అప్పటి పత్రికలైన the Indian Express, Statesman, Sakal ఖాళీ పేజీలను ముద్రించాయి అధ్యక్ష. వీరి అరాచకాలు ఇంతటితో ఆగలేదు. జూన్ ముప్పైన మెయింటెనెన్స్ ఆఫ్ ఇంటర్నల్ సెక్యూరిటీ అనే చట్టాన్ని సవరించి కోర్టు విచారణ లేకుండానే అరెస్ట్ చేయగలిగేలా చేశారు. అంతేనా, జూలై ఆరున రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్తో సహా మిగిలిన ఇరవై ఆరు పొలిటికల్ ఆర్గనైజేషన్స్ ను నిషేధించారు. ఎలాంటి ఎలాంటి అరాచకాలు అధ్యక్ష ఇవన్నీ? అధ్యక్ష, వారు అంటున్నట్టు ఇవేవి ఆరోపణలు కావు, పచ్చి నిజాలు. మన దేశంలో మన ప్రజలపై నాటి ప్రభుత్వం చేసిన దుశ్చర్యలు. అధ్యక్ష, మన కాన్స్టిట్యూషన్లో ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ని యాడ్ చేస్తున్నప్పుడు రాజ్యాంగ రూపకర్త అయిన హెచ్వి కామత్ గారు ఒక మాట ఒక మాట హెచ్చరించారు అధ్యక్ష. అత్యవసర పరిస్థితుల్లో రాష్ట్రపతి అధికారానికి నియంత్రణ లేకపోతే అది నాజీ జర్మనీలో లాగా ఒక హిట్లర్ యుగానికి దారి తీస్తుంది అని హెచ్చరించారు. దురదృష్టవశాత్తు మన దేశంలో అదే జరిగింది అధ్యక్ష. ఈ ఇరవై ఒక్క నెలల అరాచక పాలన గురించి, భయంకరమైన కాలాన్ని గురించి ఇంకా చాలా చెప్పాల్సి ఉంది. అయితే నేను ఇంతటితో ఆగి ప్రతిపక్షాలు నా ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలని భావిస్తూ ఒక చివరి మాటతో ముగిస్తున్నాను అధ్యక్ష. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విధించిన ఎమర్జెన్సీ అన్నది అత్యవసర పరిస్థితి కాదు, ఇది ప్రజాస్వామ్య హత్య. జై హింద్.
बैठ बैठिए बैठिए, आपको मौका मिलेगा बात करने का। माननीय सदस्य माननीय सदस्य, नो नो रुकिए, आप सबको मौका मिलेगा तब बात करिएगा। Opposition party speaker Kumari L Sanjana మాట్లాడండి।
One minute before you speak. Uh, we will continue the mock parliament, but uh, our chief guest and guest would like to leave the session. So we will continue. Nobody will get up. Okay? And uh, State President Doctor Shilpa Reddy Madam will escort them down. And all else will say, uh, sit here and continue the discussion. Thank you very much. Thank you, sir. Thank you, madam, for coming.
सदन की गरिमा बनाए रखे, सभी सदस्य बैठ जाइए। Honourable members, please take your seats. Honourable members, honourable members, maintain the decorum of the house. Opposition party speaker L Sanjana మాట్లాడండి।
ముందుగా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పటి వరకు మనం విన్న వాదనలు ఏవి న్యాయమైన వాదనలు కాదు అధ్యక్ష. అవి భావోద్వేగ ఆవేశాలు మరియు వారికి నచ్చిన విషయాలను మాత్రమే గుర్తుపెట్టుకునే సెలెక్టివ్ మెమరీ అధ్యక్ష. అధికార పార్టీ అత్యవసర పరిస్థితిని ఒక సంపూర్ణ విపత్తుగా చిత్రీకరిస్తోంది. వారి కథనానికి మద్దతు ఇవ్వని వాస్తవాలను విస్మరిస్తోంది అధ్యక్ష. ఆనాటి అత్యవసర పరిస్థితిని వ్యక్తిగత ప్రయోజనాల కోసమో ఊహాజనిత నిర్ణయాలతోనో
All of you, please maintain silence and please be in the class. I think the children are doing really good. We all need to observe and appreciate these children. Please don't disturb, and please nobody should leave this uh, premises. Thank you very much. Sorry.
ఆనాటి అత్యవసర పరిస్థితిని వ్యక్తిగత ప్రయోజనాల కోసం గల నివేదికల ఆధారంగా మాత్రమే విధించబడింది. పంతొమ్మిది వందల డెబ్బైలో తీవ్రమైన జాతీయ సవాళ్లు ఎదురయ్యాయి అధ్యక్ష. కాకుండా దేశం ఆర్థికంగా కూడా కష్టాల్లో ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నాటి ఆయిల్ క్రైసిస్ వల్ల ధరలు పెరిగాయి, నిరుద్యోగం పెరిగింది. దీనికి తోడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు కాలంలో ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలు, పోరాటాలు జోరుగా సాగాయి అధ్యక్ష. దీన్ని కల్పితమని, నకిలీ అని కొట్టిపారేస్తే దేశ అంతర్గత భద్రతకున్న ముప్పును నిర్లక్ష్యం చేసినట్టే.
ఇందిరాగాంధీ గారు ఎలాంటి ఊహాగానాలకు పాల్పడకుండా శాంతి భద్రతల పునర్నిర్మాణం కోసం వ్యవహరించారు అధ్యక్ష. ఆనాటి విపక్షాలు ప్రజా ఉద్యమాల పేరుతో ప్రజలను రెచ్చగొట్టి భావోద్వేగాలను ఉసిగొల్పి తద్వారా అంతర్గత అశాంతిని రగిలించే ప్రయత్నాలను అడ్డుకోవడం కోసమే శ్రీమతి గాంధీ ఎమర్జెన్సీని విధించారు అధ్యక్ష. అధికార పార్టీ ఆమెను ఏకపక్షంగా నిందిస్తోంది, కానీ ఆనాటి కేబినెట్ ఆ నిర్ణయాన్ని ఆమోదించింది అన్న సంగతి మర్చిపోతోంది అధ్యక్ష.
अध्यक्ष, माननीय सदस्य,
అధ్యక్ష, వారి పార్టీ కేబినెట్ ఆమోదించినట్టు ప్రతిపక్ష నాయకురాలు చెప్తున్నారు. కానీ అర్ధరాత్రి ఎవరికి తెలియకుండా వారు రాష్ట్రపతి గారికి లేఖ రాసి నిర్ణయించిన ఎమర్జెన్సీ రాత్రికి రాత్రి వారి కేబినెట్ ఎలా అప్రూవ్ చేసిందని నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష.
అధ్యక్ష
Don't provoke the chair to take any serious actions. Continue.
అధ్యక్ష మాకిచ్చిన అవకాశాన్ని కూడా అలా ఓ మాట్లాడేస్తే మేము ఎప్పుడు మాట్లాడాలి అధ్యక్ష? ఇప్పుడు అలాగే పాలిస్తున్నారు అధ్యక్ష, మమ్మల్ని మాట్లాడనివ్వండి.
बैठिए बैठिए, आप seat. Let the member speak. Don't interrupt.
HV Kamath గారిని అసందర్భంగా ప్రస్తావించడం దారి తప్పించే ప్రయత్నంలా ఉంది అధ్యక్ష. ఆయన హెచ్చరిక సాధారణ హెచ్చరికే కానీ జోస్యం కాదు. ప్రతిపక్షాలు అధికార పార్టీ మాట మాట్లాడితే చీకటి అధ్యాయం చీకటి అధ్యాయం అంటున్నారు అధ్యక్ష. అది ఎవరికి చీకటి అధ్యక్ష? ఆ ఎమర్జెన్సీ ఆనాటి ప్రతిపక్షాలకు విపక్షాలకు చీకటి, ప్రజలకు కాదు. మాట్లాడచ్చా అధ్యక్ష? మాట్లాడచ్చా? ఇందిరాగాంధీ గారిని హిట్లర్తో పోల్చారు అధ్యక్ష. ఆ పోల ఆ పోలిక అసలు అర్థం లేనిది. ఆమె
అధ్యక్ష, హిట్లర్తో పోల్చడం కాదు, హిట్లర్ పాలనతో పోల్చారు. ఎన్నికలు గెలిచినంత మాత్రాన గతంలో గతంలో తప్పుల్ని, అవినీతిని సమర్థించినట్టు కాదు. హిట్లర్ కూడా గెలిచాడు, అయితే అతని డిక్టేటర్షిప్ ని దానితో సమర్థిస్తారా అధ్యక్ష? ప్రజాస్వామ్యం తిరిగి రాయడం అంటే ఎమర్జెన్సీని సమర్థించినట్టు కాదు అధ్యక్ష.
बैठिए बैठिए
అధికారం దుర్వినియోగం అయినప్పుడే ప్రజల ప్రశ్నార్థకం అవుతుంది.
बैठिए बैठिए, देख रहे हैं, अपना व्यवहार उचित रखिए।
ఇందిరాగాంధీ గారు నియంత కాదు అధ్యక్ష, ఆమె ఒక నిర్ణయాత్మకమైన శక్తి. ఆమె దేశ గౌరవాన్ని సార్వభౌమత్వాన్ని ప్రపంచానికి చాటిన ఉక్కు మహిళ. ధన్యవాదాలు అధ్యక్ష.
Opposition party speaker Miss Karina, share your views.
ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష గారికి నా ధన్యవాదాలు. అధ్యక్ష, న్యాయ వ్యవస్థ తప్పును నిర్ధారించేదానే వాదనలు వాస్తవాలను తప్పుగా వివరిస్తాయి. సుప్రీంకోర్టు కండిషనల్ ఆర్డర్ ఇచ్చింది అధ్యక్ష, మరియు తుది తీర్పు అన్ని ఆరోపణలు సమర్థించలేదు. విమర్శకుల వాదన ప్రకారం బలహీనపడిన అదే సంస్థల ద్వారా ప్రజాస్వామ్యం నాశనం కాలేదు, పునరుద్ధరించబడింది. ప్రెస్ పత్రిక సెన్సర్షిప్ మరియు అరెస్ట్ల గురించి మాట్లాడడం అతిశయోక్తి. ఆ- ఆ సమయంలో ప్రభుత్వం చట్టపరమైన ఫ్రేమ్వర్క్లోనే వ్యవహరించారు. అవును, చర్యలు కఠినమైనవి, కానీ అపూర్వమైనవి కావు. అదేవిధంగా అధ్యక్ష, let us not forget, అత్యవసర పరిస్థితిలో స- ఆర్థిక మరియు సామాజిక సంస్కరణలు కూడా అనుసరించబడ్డాయి. ప్రొటెస్ట్లను శాశ్వతంగా అణిచివేస్తారని ఆలోచన తప్పు. అధ్యక్ష, అత్యవసర పరిస్థితి ముగిసింది, ఎన్నికలు జరిగాయి మరియు ప్రజా సంకల్పం కూడా గెలిచింది.
అధ్యక్ష, అబ్జెక్షన్ అధ్యక్ష. ఎన్నికలు ముగిశాయి అన్నారు, ఎలక్షన్ జరిగింది అన్నారు. అవును, నైన్టీన్ ఎయిటీలో మేడం గాంధీ గెలిచారు. ఆమె గెలిచినంత మాత్రాన ఎమర్జెన్సీని సమర్థించవచ్చా అధ్యక్ష? హిట్లర్ కూడా గెలిచాడు అధ్యక్ష. అయితే హిట్లర్ డిక్టేటర్షిప్ ని సమర్థిస్తున్నామా అని ప్రతిపక్షాలను
అధ్యక్ష, వాళ్ళు మాట వింటే మేము జవాబు
बैठिए
అడుగుతున్నాను అధ్యక్ష నేను.
ఇవ్వడానికి.
बैठिए, nothing is going on record. बैठिए।
అధ్యక్ష, Hitler L O P.
L O P down down
सदस्य, माननीय सदस्य, सदन ऐसा नहीं चलता है।
అధ్యక్ష, she wasn't a dictator, she was a guardian of democracy.
అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష. అధ్యక్ష, ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ఒక కారణంతో ఉంది అధ్యక్ష, అది ఆషామాషి కోసం కాదు అధ్యక్ష.
एक एक सिट सिट सिट, आप ही बैठिए, आपको बोल बैठिए आप पहले, बार बार इंटरप्ट ना करें, कंटिन्यू।
అధ్యక్ష, she wasn't the dictator, she was the guardian of democracy. Nineteen ఎయిటీలో ఇందిరాగాంధీ తిరిగి ఎన్నికయ్యారు. ప్రజలు ఆమెని విశ్వసించారని రుజువు. అధ్యక్ష, పాలక పార్టీ ప్రసంగాలు డ్రామాతో నుండి ఉంది కానీ లోతు లేదు. Let us not fall for oversimplified arguments and distorted comparisons. The truth is far more nuanced than they admit. ధన్యవాదాలు అధ్యక్ష.
అబ్జెక్షన్ అధ్యక్ష, వారు డ్రామా అని పిలుస్తున్నారు, అది మీరు రికార్డ్ నుంచి తొలగించాల్సిందిగా కోరుతున్నాము. ప్రజలు పడిన కష్టాలన్నీ వారి ముందు మేము పెడుతుంటే దాన్ని డ్రామా అని, సినిమాటిక్ అని పదాలు వాడి కించపరచడం చాలా అమర్యాదకరం అధ్యక్ష.
మీరు మాట్లాడే విధంగా.
आप ऐसे आप ऐसे शब्द आप ऐसे शब्दों का इस्तेमाल ना करें, ये रिकॉर्ड से हटाए हटाया जा रहा है। Now I invite ruling party speaker Kumari Yamini to speak.
గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అధ్యక్ష, ఏ ప్రజాస్వామ్యానికైనా పత్రికా స్వేచ్ఛ అనేది హృదయ స్పందన లాంటిది. అయితే అత్యవసర పరిస్థితి అనగా ఎమర్జెన్సీ సమయంలో ఆ హృదయ స్పందనని ఉద్దేశపూర్వకంగా నిలిపివేశారు. మన రాజ్యాంగ చరిత్రలో చీకటి అధ్యాంశాన్ని మనం గుర్తు చేసుకుంటున్నప్పుడు ఎమర్జెన్సీ సమయంలో ప్రెస్ స్వేచ్ఛను ఎలా అణిచివేశారో చెప్పడానికే నేను ఈ రోజు మీ ముందు నిలబడ్డాను. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున, అంటే అక్షరాల యాభై సంవత్సరాల క్రితం ఎమర్జెన్సీ ప్రకటించిన క్షణం నుంచి ప్రభుత్వం చాలా వేగంగా స్పందించింది అధ్యక్ష. దేనికి? కేవలం వ్యతిరేకతను అణిచివేయడమే కాకుండా దాన్ని పూర్తిగా తుడిచిపెట్టడానికి. దీనివల్ల అధ్యక్ష న్యూస్ పేపర్స్ మూతపడ్డాయి, ప్రింటింగ్ ప్రెస్లు ఆగిపోయాయి, సెన్సార్షిప్ అమల్లోకి వచ్చింది అధ్యక్ష. ఇది సాధారణ పాలన కాదు అధ్యక్ష, ఇది లెక్కగట్టి చేసిన దాడి అధ్యక్ష. వీళ్ళు చేసే కుట్రలు కుట్రలు కుతంత్రాలు ఎక్కడ బయటపడతాయా అని భయపడి ఇండియన్ ఎక్స్ప్రెస్, స్టేట్మెంట్స్ లాంటి పెద్ద పెద్ద వార్తాపత్రికల కార్యాలయాలకు కరెంటు తీస్తారు అధ్యక్ష వీళ్ళు. ఇది ఎక్కడైనా ఉంటుందా అధ్యక్ష ఇలాంటి అనాధికార్య చర్య అని నేను అపోజిషన్ వాళ్ళని అడుగుతున్నాను. అయి అయితే అధ్యక్ష, విద్యుత్ తిరిగి వచ్చేసరికి పూర్తి సెన్సార్షిప్ అమల్లోకి వచ్చింది అధ్యక్ష. ప్రజాస్వామ్యంలో పత్రికలు ప్రశ్నలు అడగాలి, కానీ కాంగ్రెస్ ప్రభుత్వ నేపథ్యంలో సమ అనుమతి అడగాల్సి వచ్చింది అధ్యక్ష. ఎంత సిగ్గుచేటు అధ్యక్ష ఇది.
అధ్యక్ష, సిగ్గుచేటని ఎలా అధ్యక్ష?
एक समय पर एक ही व्यक्ति बोल सकता है, बैठिए।
సిగ్గుచేటని నేను అనడానికి కారణం ఉంది అధ్యక్ష. ప్రతి పని సిగ్గుచేటుతో చేసిన పనే కాబట్టి అధ్యక్ష.
ఈ మాటని రికార్డు నుండి తొలగించాలిగా కోరుతున్నాం అధ్యక్ష. షేమ్ అని అంటున్నారు, సిగ్గుచేటు అంటున్నారు.
వాళ్ళు చెప్పిన డ్రామాటిక్ సినిమాటిక్ పదాల కంటే నేను వాడిన పదం సత్యరం అధ్యక్ష.
ఏ ఎలాంటి పదాలు వాడుతున్నారు అధ్యక్ష ఈ సభలో?
డ్రామాటిక్ అని వాళ్ళు వాడుకోలేదు అధ్యక్ష.
रुकिए रुकिए, बैठिए, आप आप बैठिए।
అధ్యక్ష, ఇది భావ ప్రకటనకు స్వేచ్ఛకు పూర్తి ఉల్లంఘన.
ऐसे अपशब्दों का इस्तेमाल ना करें, ये रिकॉर्ड से हटाया जा रहा है।
ఓకే అధ్యక్ష. ఇక నిజం చెప్పడం పాపం అధ్యక్ష. అబద్ధపు ప్రభుత్వం నిజంగా మారిన సమయం అది. అంతేకాకుండా అధ్యక్ష, ఆర్థికంగా అణిచివేయడం కూడా ఒక ఆయుధంగా వాడుకున్నారు అధ్యక్ష కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. అప్పటి ప్రభుత్వం అరాచకాలు ప్రజలకు తెలియాలని వార్తలు కూడా మన మీడియా సంస్థ వాళ్ళు దొంగచాటుగా ప్రచారం చేయడం జరిగింది అధ్యక్ష. ఒక వ్యూస్ హైదరాబాద్ లో పబ్లిష్ అయితే అది ఊర్లకు చేరడానికి కనీసంలో కనీసం మూడు రోజులు పట్టేది అధ్యక్ష. ఇప్పటి ఇండియా వేరు అనడానికి కారణం మా ప్రభుత్వం అధ్యక్ష, మా ప్రభుత్వం తెచ్చిన మార్పులు అధ్యక్ష.
एक समय पे एक ही सदस्य बोल सकता है।
మేము వేసిన పునాదుల పైన నిల్చున్నాం అధ్యక్ష.
If you interrupt again and again you will lose your chance to speak.
ఉన్నమాట అంటే ఉలుకెందుకు అధ్యక్ష వీళ్ళకి ఊగేలేస్తారు.
కూర్చోండి, కూర్చోండి.
అయితే అధ్యక్ష, ఎమర్జెన్సీ అనేది it wasn't just a policy అధ్యక్ష, it was a punishment. V C Shukla guidance లో సమాచార పత్రికలను మిత్రులు లేదా శత్రువులు అని లేబుల్ చేశారు. దాని అకార్డింగ్ రెవెన్యూ అనేది జనరేట్ చేసేవాళ్ళు అధ్యక్ష. అందరికీ తెలిసిందే విసి శుక్లా గారు ఇందిరాగాంధీ గారికి కుడి కుడి చేయలాంటి వాళ్ళని, ఆవిడ ఏది చెప్తే ఈయన అదే చేసేవాళ్ళు అధ్యక్ష. విమర్శకులకు తిండి లేకుండా చేశారు అధ్యక్ష వీళ్ళు. పోనీ మన దేశపు వాళ్ళని చేశారంటే అనుకోవచ్చు, బయట దేశపు వాళ్ళని కూడా ఇక్కడ నుంచి బహిష్కరించారు అధ్యక్ష. మన దే మన దేశంలో ఒక అధ్యక్ష మన దేశంలో ఒక ప్ర ఎప్పటి నుంచో ఉన్న ఒక ఆనవాయితీ ఉంది అధ్యక్ష, అతిథి దేవో భవ. ఇంటికి వచ్చిన అతిథిని మనం రెస్పెక్ట్ ఇస్తాం అధ్యక్ష. బయట దేశాలను కూడా వీళ్ళు బహిష్కరించారు అధ్యక్ష. వాళ్ళని బహిష్కరించే హక్కు వీళ్ళకి ఏముంది అధ్యక్ష?
सदन की मर्यादा करना आपका कर्तव्य है। मुझे बार बार आपका कर्तव्य याद दिलाने की जरूरत नहीं है।
కూర్చోమనండి అధ్యక్ష, ఊకేం లేస్తారు?
बैठिए, बैठिए।
గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుంది అధ్యక్ష.
Don't make any personal, nothing is going on record.
అధ్యక్ష
Don't make any personal comments.
కాదు అధ్యక్ష, అప్పటి ఇందిరాగాంధీ గారే వాళ్ళు చేసినది తప్పు అని ఒప్పుకున్నాక వీళ్ళెందుకు ఆర్గ్యూ చేస్తున్నారు అధ్యక్ష? మాట్లాడనియండి అధ్యక్ష. మా వాళ్ళు మాట్లాడే వాళ్ళు మాట్లాడేటప్పుడు మా వాళ్ళు లేవలేదు కదా అధ్యక్ష.
आप मुझे क्या करना है वो मत सिखाइए।
ఓకే అధ్యక్ష. ఒకప్పుడు ఇండియాలో జర్నలిజం అనేది చాలా ఫ్రీగా ఉండేది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం దయ వల్ల గాలి పీల్చుకోవడానికి కూడా ఇబ్బంది పడింది అధ్యక్ష.
No, no, please sit, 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 sit. Let the member speak.
ఒక్క అయినా కూడా అధ్యక్ష, అంతటి ప్రెషర్లో కూడా మీడియా తన సత్తా దాటి చీకటి ప్రభుత్వం చేసిన కుట్రలని ప్రజల వరకు తీసుకెళ్ళింది అధ్యక్ష. కొందరు దాన్ని ప్రతిఘటించారు అధ్యక్ష, కానీ అప్పటికే సెన్సార్షిప్ ఎదురు లేని మలుపు తిరిగిపోయింది అధ్యక్ష. అధ్యక్ష, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఆగస్ట్ పదహారున ప్రీ సెన్సార్షిప్ ఆర్డర్స్ ని గవర్నమెంట్ కంటెంట్ క్లియర్ చేసే వరకు డిలే చేయడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఇండియన్ ఎక్స్ప్రెస్ ఛాలెంజ్ చేయడం వల్ల ఇంకొక పాయింట్ అధ్యక్ష, ఇండియన్ ఎక్స్ప్రెస్ ఆ రోజు నిజాయితీగా ధైర్యంగా ముందుకు నిల్చుంది, ముందుకు వచ్చింది కాబట్టి నిజాలు బయటికి తెలిసే అధ్యక్ష. లేకపోతే వీళ్ళ వల్ల ఎవరికి ఎప్పటికీ తెలిసేది కాదు అధ్యక్ష. అదే కదా అధ్యక్ష, ఇండియన్ ఎక్స్ప్రెస్ డైరెక్ట్ గా చెప్పకపోయినా కదా అధ్యక్ష, ఇండైరెక్ట్ గా వీళ్ళు చేసే కుట్రాలని ప్రజల వరకు తీసుకెళ్ళింది అధ్యక్ష. అదే నేను చెప్పాలి.
మా పార్టీ నిజాలు మాట్లాడుతుంది అధ్యక్ష.
Sit down, sit down. Let the member speak.
అది వాళ్ళు
बैठिए, बैठिए, आपको मौका मिलेगा बात करने का, सबको बराबर मौका मिलेगा.
అధ్యక్ష, ఇరవై ఒక్క నెలల పాటు వీళ్ళు చేసిన అరాచకాలు ఎన్నో కొనసాగాయి అధ్యక్ష. వీళ్ళ వల్ల ఇరవై ఒక్క నెలల పాటు కోట్ల గొంతులు మోగబోయే అధ్యక్ష. సెన్సార్షిప్ అంటే కేవలం శిరస్సును నల్లగా మార్చడం కాదు అధ్యక్ష, అది ప్రజాస్వామ్యం యొక్క ఆత్మగౌరవాన్ని అణిచివేయడం కూడా. Censorship isn't just about blacking out ink, it's something about silencing democracy soul. Sorry, silencing అధ్యక్ష. మరో ఇంపార్టెంట్ పాయింట్ అధ్యక్ష, స్వాతంత్ర పత్రిక స్వేచ్ఛ ప్రజాస్వామ్యానికి పునాది లాంటిది అధ్యక్ష. ఏ అత్యవసర పరిస్థితిలో కూడా దాన్ని ద్రోహాన్ని అది సమర్థించదు అధ్యక్ష. మనం ఈ చరిత్రని కేవలం గుర్తు తెచ్చుకోవడమే కాకుండా దీని నుంచి నేర్చుకోవాల్సిందిగా నా మనవి. తద్వారా నిజం రాయడానికి పెన్ ఎప్పుడూ అనుమతి అడగాల్సిన పరిస్థితి ఉండదు అధ్యక్ష. అధ్యక్ష, ఆ రోజు వీళ్ళు కరెంట్లు తీసి ప్రింటింగ్ ప్రెస్లను ఆపి నిజాన్ని బయటకు రాకుండా చేశారు అధ్యక్ష. కానీ నిజం నిప్పు లాంటిది అధ్యక్ష, చీకట్లో కూడా దాని వెలుగును అదే బయటికి తీర్చుకుని వచ్చింది అధ్యక్ష. ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
మిస్ శ్రీ లాస్య రూలింగ్ పార్టీ నుండి మాట్లాడండి.
అధ్యక్ష మహోదయ, ప్రజాస్వామ్యం అంటే ఒక రోజున గల్లంత అవడం కాదు. ఆ ప్రభుత్వం దాన్ని ఒక చీకటి పెట్టెలాగా తీశారు. ఒక్కో రోజు ఒక్కో పత్రిక మూసేస్తూ ఒక్కో గొంతు నొక్కేస్తూ వచ్చారు. ఎమర్జెన్సీ గాలి కూడా ప్రభుత్వ అనుమతి తీసుకొని ఆడాల్సినటువంటి పరిస్థితి. స్వేచ్ఛ అనే పదానికి అధ్యక్ష కొత్త అర్థాన్ని ఇచ్చారు. మీరు మౌనంగా ఉండడానికి స్వేచ్ఛనిచ్చామన్నట్టుగా. ముఖ్యంగా సెన్సార్షిప్ గురించి మాట్లాడుకుంటే అధ్యక్ష, సెన్సార్ అంటే ఎవరైనా ఊహించుకునేలా చిన్న ఎర్రగీత గీయడం కాకుండా మొత్తం దేశాన్నే మ్యూట్లో పెట్టినటువంటి ప్రభుత్వం అధ్యక్ష. అధ్యక్ష, కంటెంట్ అడ్జస్ట్ చేయడం కాదు, ప్రెస్కు గొంతు కోసే పని చేశారు. ప్రింటింగ్ చేసే వాళ్ళని బెదిరి